హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. మరి నా ప్రీవియస్ వీడియోస్లో గార్డెనింగ్కి సంబంధించి చెట్లని ఈజీ వేలో ఎలా పెంచాలి, మనం ఆర్గానిక్గా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను మీకు చూపించాను. మరి ఈరోజు అయితే చెట్లకు నేను వర్మి కంపోస్ట్ వేద్దాం అనుకున్నా అండి. నార్మల్గా దీన్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, కాకపోతే నాకు అంత టైం ఉండదు కాబట్టి నేను బయట నుంచి తెప్పించుకున్నాను అనమాట. సో ప్రజెంట్ అయితే నేను వర్మి కంపోస్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది ఇది వర్మి కంపోస్ట్ అనమాట. మరి వర్మి కంపోస్ట్ ఎలా యూస్ చేయాలి అనేది నేను నా ఛానల్లో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఒకసారి చూపించాను ఎలా యూస్ చేయాలి అనేది, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. కాకపోతే ఈసారి నేను వేరే మెథడ్లో ట్రై చేస్తున్నా అండి. ఇది కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది, చెట్లు మంచి గ్రోత్ ఉంటుంది, అలాగే గులాబీ చెట్లకైతే మంచిగా పువ్వులు వస్తాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ వర్మి కంపోస్ట్లోకి నేను ఒక రెండు స్పూన్ల వరకు టీ పొడి యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను టీ పొడి వేసేసానండి. మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుందాం. నేను ఎంత వర్మి కంపోస్ట్ తీసుకోవాలి అనేది ఇక్కడ చెప్పట్లేదండి, ఎందుకు అంటే చెట్లను బట్టి మనం తీసుకోవాలన్నమాట. ఒకవేళ చెట్లు ఎక్కువగా ఉంటే ఎక్కువగా తీసుకోవచ్చు, లేదు కొద్దిగానే ఉన్నాయి చెట్లు అనిపిస్తే మనం కొంచెమే తీసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ నా గార్డెన్లో ఉన్న చెట్లకు సరిపడా నేను వర్మి కంపోస్ట్ తీసుకున్నాను, దానికి సరిపడా టీ పొడి కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీని అంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం టీ పొడి ఇందులో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలన్నమాట. మనం వర్మీ కంపోస్ట్ తెచ్చుకునేటప్పుడు ఫ్రెష్గా ఉన్న తెచ్చుకోవాలండి, ఎక్కువగా ఆరిపోయినది తెచ్చుకోకూడదు అనమాట. సో ఇక్కడైతే నేను తీసుకున్నది కొంచెం ఫ్రెష్గానే ఉంది, తడితడిగానే ఉందన్నమాట. సో ఇప్పుడు మొత్తాన్ని కూడా నేను బాగా మిక్స్ చేశాను. మనం ఏ చెట్టుకి ఎంత వేయాలి అనే డౌట్ కూడా వస్తుంది. మనం చెట్లను బట్టి ఏదైనా ఫర్టిలైజర్ యూజ్ చేయాలండి. ఎరువులు కానీ వేరే ఎలాంటివైనా కానీ చెట్టును బట్టి యూజ్ చేయాలన్నమాట. ఇది నేను చాలాసార్లు నా వీడియోస్లో చూపించాను. ఎలా పడితే అలా కూడా వేయకూడదు అనమాట చెట్లకి. మనం చెట్టుకు వేసేటప్పుడు చెట్టు దగ్గర మొదల దగ్గర ఉన్న మట్టిని అంతా కూడా లూజ్ చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ నేను మట్టి లూజ్ చేసి పెట్టాను, అంటే మట్టి గడ్డలు గడ్డలుగా లేకోకుండా మనం స్మూత్గా అంత పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ నేనైతే మట్టి అంతటినీ కూడా ఇలా పొడి పొడిగా చేసేసాను అనమాట. ఇప్పుడు ఇందులోకి నేను వర్మి కంపోస్ట్ని కలిపేస్తున్నాను. చెట్టుని బట్టి వేసుకోవాలి అని చెప్పాను, సో నేను చెట్టుని బట్టే వేస్తున్నాను. ఇక్కడ మీరు కూడా చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ ఇవి ఉన్నవి చిన్నవి రెండు చెట్లే కాబట్టి ఇందులో నేను ఒక పిడికిలి అలాగే మళ్ళీ హాఫ్ వరకు కూడా ఇందులో వర్మి కంపోస్ట్ వేశాను. తర్వాత మొత్తాన్ని ఆ మట్టిలో కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఏ చెట్టుకైనా అంతే అండి, మనం చెట్టుని బట్టి వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం పెద్ద చెట్టు కాబట్టి దీన్ని కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను వర్మి కంపోస్టు. ఇలా వేసుకోవడం వల్ల చెట్లలో మంచి గ్రోత్ ఉంటుందండి. మనం వర్మి కంపోస్ట్ వేసుకునేటప్పుడు అందులోకి టీ పొడి మిక్స్ చేసుకున్నాం అనుకోండి, గులాబీ చెట్లకి చాలా మంచిగా పువ్వులు వస్తాయి. అలాగే చెట్లలో మంచి గ్రోత్ కూడా ఉంటుంది. చాలామందికి తెలియని ఆర్గానిక్ టిప్ ఏంటి అంటే, మన కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్తో మనం చెట్లని ఎలా పెంచాలి అనేది నేను చాలాసార్లు చూపించాను.
అలాగే మనకి ఈ గులాబీ చెట్లకి చాలామంది అంటే ప్రతి ఒక్కరు కూడా గులాబీ చెట్లు పెంచుకోవడానికి ఇష్టపడతారు. ఆ పువ్వుల్ని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరనమాట. సో అలాంటప్పుడు మనం ఈజీ వేలో ఒక టిప్ అనేది ఉందన్నమాట. అదేంటి అనేది నేను చాలాసార్లు మీకు చెప్పాను. అదేంటంటే బాయిల్డ్ ఎగ్గు పెంకులు అలాగే టీ పొడి, ఈ రెండు కూడా మనం ఎప్పుడు చెట్లకు వేస్తూ ఉంటే, అంటే వీక్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్కి వన్స్ కానీ వేస్తూ మట్టిలో కలిపేస్తూ ఉన్నామనుకోండి, చెట్లలో మంచి గ్రోత్ ఉంటుంది. అలాగే పువ్వులు బాగా పూస్తాయండి. గులాబీ చెట్లకి ఇంతకి మించిన ఫర్టిలైజర్ అంటూ వేరేదైతే ఏమీ ఉండదు. అన్నిటికంటే ఎక్కువగా వర్క్ చేసే సక్సెస్ఫుల్గా మనకి రిజల్ట్ వచ్చేది అంటే ఎగ్గు పెంకులు అలాగే టీ పౌడర్ అనమాట. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేను బాగా వేస్తూ ఉంటాను. సో అందుకోసమనే చెట్లు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట గులాబీ చెట్లు. వీటికి కాపు వచ్చినప్పుడల్లా కూడా, అంటే ఒక్కసారి చిగుర్లు వస్తే చెట్టు నిండా పువ్వులు వస్తాయి. నేను ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోస్లో కూడా ఒక చెట్టుకి ఎన్ని పువ్వులు వచ్చాయనేది కూడా చూపించాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ వైట్ కలర్ గులాబీ చెట్టు కూడా మొన్ననే రీసెంట్గా తీసుకున్నాను. అది తీసుకున్నప్పుడు ఆ చెట్టుకు ఒక పువ్వే ఉండిందండి దీనికి. తర్వాత ఆ చెట్టుకి ప్రూనింగ్ చేసి మళ్ళీ దాని మొదల దగ్గర మట్టి లూజ్ చేసి ఇలా ఎరువు వేయడం వల్ల, అలాగే నేను మొన్ననే ఆరెంజ్ పీల్ గురించి కూడా చెప్పాను కదండి, ఆర్గానిక్ ఫర్టిలైజర్ చాలా బాగా వర్క్ అవుతుందండి. సో అలాంటివన్నీ వేయడం వల్ల దానికి చెట్టు నిండా మొగ్గలు వచ్చేసాయి అన్నమాట. చాలా బాగా వర్కౌట్ అయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఆల్మోస్ట్ ఆల్ చెట్లన్నింటికి కూడా ఎరువు వేసేసానండి. ఎరువు వేసేసి వాటి మొదల దగ్గర మొత్తం మట్టిలోకి ఇలా కలిపేసాను అనమాట. మొత్తం ప్లెయిన్గా చేసేసాను. సో ఇప్పుడు మనం ఎరువు వేసిన తర్వాత చెట్లకి వాటర్ వేయాలి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనం కలి మట్టిలో కలిపేసిన ఈ వర్మీ కంపోస్ట్ చెట్ల వేర్లకి తగలాలి అంటే మనం ఇందులోకి వాటర్ వేయాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను వాటర్ వేసేస్తున్నాను. ఇందులో వాటర్ వేసేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఎక్కువ కుంపటి నిండా వాటర్ వేసేసి పారిపోయేలాగా చేయకూడదు అనమాట. అలా చేయడం వల్ల ఎరువు అంతా కూడా వాటర్లో కలిసిపోయి కిందికి వెళ్ళిపోతుంది మొత్తం కూడా. సో అలా కాకుండా మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మట్టి లూజ్ చేసాం కాబట్టి వాటర్ కొంచెం వాటర్ వేసేసరికి లోపలికి పీల్చేసుకుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొద్దిగా అలా వాటర్ వేసేసరికి లోపలికి పీల్చేసుకుంటుంది, ఇలా అవుతుందన్నమాట. సో మనం చూసి వాటర్ వేసుకోవాలి కొద్ది కొద్దిగా. ఇప్పుడైతే నేను ప్రజెంట్ అలానే వేస్తున్నాను. ఓకే అండి, మరి చెట్లకి వాటర్ వేయడం అయితే అయిపోతుంది. సో మరి వర్మీ కంపోస్ట్లో టీ పొడి కలిపి చెట్లకు వేయడం అనేది చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. చాలా మంచి ఫర్టిలైజర్గా వర్క్ చేస్తుందన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే గులాబీ చెట్లకని కాదు, ఏ చెట్లకైనా సరే, పువ్వులు పూసే చెట్లకు కానీ వేరే ఏ చెట్లకైనా సరే మనం నార్మల్గా వర్మీ కంపోస్ట్ వాడుతుంటాము. సో అందులో టీ పొడి కూడా యూజ్ చేసామనుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.